తెలుగు రాష్ట్రాలను పట్టిపీడిస్తున్న సమస్యల్లో గంజాయి ప్రధానమైనది. దీని బారిన పడి యువత మత్తులో అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. గంజాయి స్మగ్లర్ల ఆట కట్టించేందుకు ప్రభుత్వాలు ఈగల్ టీంలు ఏర్పాటు చేసినా వారి ఆగడాలు మాత్రం ఆగడం లేదు. యథేచ్ఛగా గంజాయి సరఫరా సాగుతూనే ఉంది. అన్నమయ్య జిల్లాలో వరుసగా 3 రోజుల పాటు పోలీసులు దాడులు చేసి భారీ ఎత్తున గంజాయిని స్వాధీనం చేసుకొని స్మగ్లర్లను అరెస్టు చేశారు. ఒడిశా నుంచి వస్తున్న గంజాయిని స్మగ్లర్ షేక్ బాషా కడప, అన్నమయ్య జిల్లాలకు చేరవేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు.
ఉమ్మడి కడప జిల్లాల్లో గంజాయి సరఫరా ఇంకా ఆగడం లేదు. అన్నమయ్య జిల్లాల్లో ఇటీవల వరుసగా గంజాయి స్మగ్లర్లు పట్టుబడుతుండటం, పెద్ద ఎత్తున గంజాయి స్వాధీనం చేసుకోవడం ఆందోళన రేకెత్తిస్తోంది. ఇటీవల కడప, రాయచోటి, మదనపల్లె, కలకడ, తంబళ్లపల్లి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున గంజాయి సరఫరా అవుతున్నట్లు జిల్లా పోలీసులకు పక్కా సమాచారం అందింది. ఒడిశా నుంచి పెద్ద ఎత్తున గంజాయిని రైళ్లు, ఇతర వాహనాల్లో తరలించి రహస్య ప్రాంతాల్లో డంపు చేయడం, అక్కడి నుంచి చిన్న చిన్న ప్యాకెట్లుగా తయారు చేసి యువతకు విక్రయిస్తున్నట్లు పోలీస్ శాఖ గుర్తించింది. ఒడిశాకు చెందిన ప్రధాన స్మగ్లర్ షేక్ బాషా ఈ గంజాయి సరఫరా చేస్తున్నట్లు నిఘా వర్గాలకు సమాచారం అందింది. జిల్లా ఎస్పీ ధీరజ్ ఆదేశాలతో గంజాయి ముఠాను పట్టుకునేందుకు ప్రత్యేక ఆపరేషన్ చేపట్టారు. కలకడ మండలంలో భారీగా గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. గంజాయిని ప్యాకెట్ల రూపంలో తయారు చేసి వాహనాల్లో తరలించేందుకు సిద్ధం చేస్తుండగా పక్కా సమాచారంతో పోలీసులు దాడులు చేసి భారీ ఎత్తున గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ముఠాలో ప్రధాన స్మగ్లర్ షేక్ బాషాతో సహా మరికొందరిని అరెస్టు చేశారు.
14 మెంబర్స్ ఈ గంజాయి ఎవరైతే ప్యాకెట్స్ పట్టుకొని ఆ డిస్ట్రిబ్యూషన్ చేసుకునే సమయంలో మన పోలీస్ వారు వెళ్ళి వారిని పట్టుకోవడం జరిగింది. ఇందులో సుమారు 34 కేజీలు గంజాయి మనకి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఒక auto, 3 bikes and 12 cell phones కూడా మనలో స్వాధీనం చేసుకోవడం జరిగింది. Rayachoti sub division in and around areas అండి, అంటే మనకి కలకడ, కలికిరి, చిన్నమండ్యం, రాయచోటి ఈ మండలాలకి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ ఏజ్ ప్రొఫైల్ వచ్చి 20 to 30 years ఉందండి. ఒక ఇద్దరు ముసలి వాళ్ళు కూడా ఉన్నారు, 62 years and 83 years ముసలి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడాను ఈ కన్జంప్షన్ అండ్ పెడ్లింగ్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళని కూడా మనం చేర్చామండి.
ముందస్తుగా వచ్చిన సమాచారంతో కలకడ మండలంలోని బంగారు వాండ్లపల్లి, నడిమిచెర్ల, కొత్తపల్లి రోడ్డులోని రాతిదిబ్బ సమీపంలో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. వాహనంలో గంజాయితో సిద్ధంగా ఉన్న నిందితులు పారిపోయేందుకు ప్రయత్నించగా వారిని చుట్టుముట్టి అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో మరో నలుగురు నిందితులు పరారీలో ఉన్నారని, వారిని త్వరలోనే అరెస్టు చేస్తామని ఎస్పీ తెలిపారు.
ఈ కలకడ అండ్ రాయచోటిలో ఒక ఇంపార్టెంట్ అక్యూజ్డ్ ఉన్నాడు, కింగ్ పిన్. అతని దగ్గర ఉన్న అనుచరుల్ని ఒడిస్సా పంపించి, లేదంటే అల్లూరి సీతారామరాజు జిల్లా పంపించి, అక్కడి నుండి ఫర్దర్ ఒడిస్సా వెళ్ళి అక్కడ వేరియస్ సప్లయర్స్, గాంజా సప్లయర్స్ ద్వారా గంజాయిని అక్కడి నుండి తెప్పించుకొని ఇక్కడ మన ఏరియాలో వివిధ పెడ్లర్స్, చిన్నమన్యం కావచ్చు, కలకడ, రాయచోటి చుట్టుపక్కల ఉన్న మండలాల్లో ఆ పెడ్లర్స్కి పంచి అక్కడి నుండి చిన్న చిన్న ప్యాకెట్స్ కింద 50 గ్రామ్స్, 100 గ్రామ్స్ ప్యాకెట్స్ కింద ఈ గంజాయి అంతటిని వివిధ ఏరియాల్లో సరఫరా చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ఆల్మోస్ట్ ఒక 20-25 మెంబర్స్ని మనం లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. అందులో కన్జ్యూమర్స్ని కడప డిఅడిక్షన్ సెంటర్కి పంపించడం జరిగింది.
ఈ ఘటన జరిగిన మరుసటి రోజే మదనపల్లిలో కూడా గంజాయి ముఠాను పోలీసులు పట్టుకున్నారు. రాయచోటిలో కూడా గంజాయి విక్రయదారులను అరెస్టు చేశారు. గంజాయి సరఫరా చేస్తున్న ముగ్గురు నిందితులను అరెస్టు చేసి 6 లక్షల రూపాయల విలువ చేసే 20 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. నిందితులు ఎక్కువగా కళాశాల విద్యార్థులను లక్ష్యంగా చేసుకుని గంజాయి ప్యాకెట్లు విక్రయిస్తున్నట్లు సమాచారం. గంజాయికి తల్లిదండ్రులు డబ్బులు ఇవ్వకపోవడంతో వారిని కుమారులు హింసిస్తున్నట్లు తేలింది. ఇదే అంశంపై గంజాయి బాధిత తల్లిదండ్రులతో కలిసి ఇటీవల కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి కడప జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు. ఈ అంశంపై ఆమె అసెంబ్లీలో సైతం ప్రస్తావించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా గంజాయి ముఠాపై గట్టి నిఘా పెట్టామని పోలీసులు తెలిపారు.
ఇప్పటి నుండి కూడా ప్రీవియస్గా ఎవరైతే ఈ గంజాయి అఫెన్సెస్ చేశారో, లేదంటే మాకు పోలీస్ దగ్గర ఉన్న సమాచారం మేరకు ఎవరెవరైతే ఈ పెడ్లింగ్ అనేది చేస్తున్నారో, కన్జ్యూమ్ చేస్తారో వాళ్ళందరి మీద కూడాను తరో వాచ్ పెట్టడం జరుగుతుంది. రెగ్యులర్గా పోలీస్ స్టేషన్కి పిలిపించడం జరుగుతుంది అండ్ డెకాయ్ ఆపరేషన్స్ కూడా చేపట్టడం జరుగుతుంది. మనకి స్కూల్స్ అండ్ కాలేజెస్ దగ్గర కూడాను కొన్ని చోట్ల గంజాయి అనేది కన్జ్యూమ్ చేస్తున్నారని వచ్చిన సమాచారం మేరకు అక్కడ కూడా వాచ్ పెట్టాము. ఎవరైనా ఈ గంజాయి కన్జ్యూమ్ చేసినట్టు కానీ లేదంటే పెడ్లింగ్ చేసినట్టు కానీ ఇన్ఫర్మేషన్ వస్తే కఠిన చర్యలు తప్పు.
గంజాయిపై ఏపీ ప్రభుత్వం ఈగల్ టీం ద్వారా ఉక్కుపాదం మోపుతున్నా ఇంకా స్మగ్లర్లు అక్రమ మార్గంలో మత్తు పదార్థాలను జిల్లాలకు తరలిస్తూనే ఉన్నారు. గంజాయికి బానిసలైన యువతను డీ అడిక్షన్ కేంద్రాలకు తరలించే ఏర్పాట్లు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.